నాకు ఏ పదవి మీద ఆశ లేదు. nagababu గారు నిన్న పుంగనూరు బహిరంగ సభలో చేసినటువంటి ఈ మాటలు మనం విన్నాం, ఈ వ్యాఖ్యలు. అంటే నిజంగానే ఆ కుటుంబానికే ఎటువంటి పదవుల మీద ఆశ ఉండదు, ధ్యాస ఉండదు. కానీ ప్రజలకు వాళ్ళు మాత్రం ఎప్పుడూ సేవ చేస్తూనే ఉంటారు. nagababu గారికి ఎమ్మెల్సీ ఇస్తారని, మంత్రి పదవి ఇస్తారని చాలా ఊహాగానాలు వచ్చాయి. అది నిజమే అని కూడా చాలామంది అన్నారు. కానీ పార్టీ నుంచి కూడా దీన్ని నిజమే అని చెప్పి చాలామంది సందర్భాల్లో మాట్లాడుకున్నటువంటి మాట వాస్తవమే. కానీ ఈరోజు నిజంగా nagababu గారు ఎందుకని ఇలాంటి వ్యాఖ్యలు చేశారు, నాకు ఎటువంటి పదవి మీద ఆశ లేదు, ధ్యాస లేదు అని చెప్పి. అంటే ఆయనకి నిజంగానే మరి మంత్రి పదవి వద్దనుకుంటున్నారా, అందుకనే ఇస్తాను ఇస్తే అని చెప్పి అనౌన్స్ చేసిన దాన్ని కూడా ఆపేసుకున్నారా అనేది మనకు తెలియాల్సి ఉంది. ఇకపోతే నిజంగానే nagababu గారు కానీ, అటు చిరంజీవి గారు గతంలో కానీ, ఇప్పుడు వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు కానీ ఆయనకు అవకాశాలు ఉండి అవకాశాలు చాలా అద్భుతంగా కనిపించినా కూడా దాన్ని వినియోగించుకోరు. ప్రజల కోసం మాత్రమే, ప్రజల కోసం పనిచేయటం మాత్రమే ఆ కుటుంబానికి వాళ్లకు తెలిసినట్టుగా అనిపిస్తుంది. నిజంగా nagababu గారు చాలా కార్యక్రమాలు మనం చూసాం. తమ్ముడికి వెన్నంటూ ఉండి ఆ పార్టీని చాలా జాగ్రత్తగా ఎటువంటి ఇబ్బందులు వచ్చినా సరే ఆయన దగ్గరకు వెళ్ళలేనటువంటి ప్రతి దాన్ని కూడా nagababu గారు తీసుకుని మాట్లాడి, ముఖ్యంగా పిఠాపురంలో అయితే ఆయన ఎంత బలంగా పనిచేశారో మనందరికీ తెలుసు. ముఖ్యంగా ఆయన ఆయన కాళ్ళకి ఇబ్బందిగా ఉన్న పెయిన్స్ వస్తున్నా, ఇంకొకటి వస్తున్నా కూడా పవన్ కళ్యాణ్ గారి గెలుపు ఈ రాష్ట్రానికి ఎంత అవసరమో, ఇక్కడ అభివృద్ధికి ఎంత అవసరమో, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఎంత అవసరమో, అలాగే దేశాన్ని పవన్ కళ్యాణ్ గారికి ఎంత మంచి ఉపయోగం ఉంది పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి వల్ల అని ఆయనకు తెలుసు కాబట్టే చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నారేమో తెలియదు కానీ ఆయన దృష్టిలో ఆయన గురించి ఒక బలంగా కోరుకున్నారు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి గెలిస్తే దేశంలో ఉన్నటువంటి రాజకీయాలను సమూలంగా మార్చేటువంటి ఒక గొప్ప నాయకుడిని మనం అందించవచ్చు అనే ఒక సంకల్పంతో nagababu గారు కూడా చాలా బలంగా అక్కడే ఉండి, కుటుంబం అంతా కూడా అక్కడే ఉంటూ అనేక గ్రామాలు తిరుగుతూ ఎక్కడ చిన్న ఇబ్బంది లేకుండా పార్టీకి సంబంధించి ఎక్కడ వైసీపీ కొన్ని కోట్లు గుమ్మరిస్తున్నా కూడా, కొన్ని కోట్ల రూపాయలు మద్యంలో అక్కడ గుమ్మరిస్తున్నా కూడా బలమైన నాయకులు అక్కడ తిరిగి వైసీపీ తరపున మీరు ఇటు వచ్చేయాలి అది ఇది అని చెప్పి బెదిరించిన, డబ్బులు ఎరచూపినా, ఇంకొకటి ఎరచూపినా కూడా ప్రలోభపడకుండా పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆవశ్యకతను, ఆయన అవసరాన్ని అక్కడ ఉన్నటువంటి ప్రజలకి చెప్పటం, వాళ్ళలో ఉన్నటువంటి చిన్న చితక భేదాభిప్రాయాలను పక్కకు తీసి అక్కడ పవన్ కళ్యాణ్ గారి గెలుపులో చాలా బలంగా కనిపించారు. ఆయన మనకు గెలుపును కూడా ప్రపంచానికి పరిచయం చేశారు. సో అలాంటి నాగబాబు గారు మరి ఆయన కోరుకోవచ్చు, కోరుకోకపోవచ్చేమో, కానీ ఆయన లాంటి వ్యక్తి ఉంటే డెఫినెట్గా ఒక మంచి పదవి ఉంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అలాగే రాష్ట్రానికి లేదా దేశానికి మంచి ఉపయోగం ఉంటుంది. సో వ్యక్తిగతంగా వాళ్ళ స్వలాభాల కోసం ఆలోచించినటువంటి వ్యక్తులు కాబట్టి మరి ఇది తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందా అంటే సో డెఫినెట్గా ఒక మంచి వ్యక్తులకు అలాంటి పదవులు వస్తే అది ఆ పదవికి వన్నె తెచ్చే విధంగా ఉంటుంది. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు చాలా అద్భుతంగా ఆయన ఎంత అద్భుతమైనటువంటి గతంలో ఎంతోమంది మంత్రులను చూసాం, ఎంతోమంది డిప్యూటీ సీఎంలను చూసాం, పంచాయ పంచాయతీ రాజ్ శాఖల మందిని చూసాం, దేశంలో అనేక రాష్ట్రాల్లో ఉన్నటువంటి నాయకులందరినీ చూసాం. కానీ పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటిది మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. చరిత్ర ఎంత డిఫరెన్స్ చూపిస్తుంది అనేది మనకి తెలుస్తూ ఉంది. సో అలాంటి చరిత్రను మన నాగబాబు గారు లాంటి వ్యక్తులు వస్తే డెఫినెట్గా మంచి అవకాశం ఉంటుంది. పార్టీకి కూడా చాలా బలంగా ప్రజల్లోకి తీసుకువెళ్ళే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. సో మరి మరి నాగబాబు గారు ఎందుకని వద్దన్నారు, దేని గురించో ఏంటి అనేది మనకు తెలియదు. కానీ సో ఏదేమైనా సరే ఒక మంచి వ్యక్తి ఆంధ్రప్రదేశ్కి కావాలి. నాగబాబు గారు మరి దాన్ని స్వాగతిస్తారా లేదా అనేది చూడాలి. మరి పవన్ కళ్యాణ్ గారు ఏమంటారు? అటు మరి రాజ్యసభ అన్నారు కొంతసేపు, అది కూడా పక్కన పెట్టారు. ఇప్పుడు మరి ఎమ్మెల్సీ అన్నారు, మంత్రి పదవి అన్నారు. మరి దీని మీద ఎలాంటి నిర్ణయం తీసుకోబోతారు అనేది మరి కొద్ది రోజుల్లోనే తెలిసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్లేనరీకి సంబంధించి జరుగుతున్నటువంటి ఆ చర్చల్లో ఇది కూడా వచ్చే అవకాశం కనిపిస్తుంది. ప్లేనరీ కన్నా ముందే దీని మీద ఒక డెసిషన్ తీసుకుని నాగబాబు గారికి మంత్రి పదవి మీద లేదంటే ఎమ్మెల్సీ మీద ఒక చర్చకు వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది, కొలిక్కి వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది.